హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి పెసరపప్పు గోధుమ రవ్వతో చాలా healthy breakfast లేదంటే dinner recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి అరకప్పు పెసరపప్పు తీసుకున్నాము. దీన్ని 15 నిమిషాల పాటు నానబెట్టుకుని పెట్టుకున్నామండి. నానిపోయిన చక్కగాను. ఇప్పుడు నీరంతా వంపేసుకుని మనం దీన్ని మిక్సీ జార్లోకి మార్చుకుందాం. నీళ్ళు వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్లు మాత్రం వేసుకుందామండి. దీన్ని కొంచెం బరకగా, మరీ బరకగా కాదు, కొంచెం లైట్గా బరకగా ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. ముందే నీళ్ళు ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు, తర్వాత అవసరాన్ని బట్టి మనం నీళ్ళు యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ పిండిని మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. తర్వాత అరకప్పు గోధుమ రవ్వ తీసుకుందామండి. ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు గోధుమ రవ్వ. మీరు ఏదైనా కానీ ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ ఏదైనా కానీ మెజర్మెంట్ పెట్టుకోండి. ఈ మొత్తం మంచిగా కలుపుకుందాం. మనకి బాగా గట్టిగా ఉంది కదా. ఇప్పుడు నీళ్ళు యాడ్ చేసుకుందామండి, సరిపడినన్ని నీళ్ళు. ఒక అరకప్పు వరకు అయితే నీళ్ళు పట్టినాయి. ఇప్పుడు పిండి మరీ పలుచన కాకూడదండి, మీడియంగా మనం చెక్ చేసుకుంటే కలుపుకుందాము. అరకప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఇక్కడ మొత్తం కలిపేసుకుని చక్కగా మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. రవ్వ నానుతుంది. ఈలోగా మిక్సీ జార్లో వచ్చి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, ఒక 15 నుంచి 20 వరకు మిరియాలండి. వేసి నీళ్ళు ఏమీ యాడ్ చేయొద్దు. దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాం. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూద్దామండి, చక్కగా రవ్వ నానిందనమాట. ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మసాలా కూడా వేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా క్యారెట్ సన్నగా తరిగిన ముక్కలండి. మీరు కావాలంటే తురిమి కూడా వేసుకోవచ్చు. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాము. ఇది కొంచెం మనకి బాగా దగ్గర పడింది కాబట్టి కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్ళు యాడ్ చేసుకుందాము.
తర్వాత కొంచెం ఇంగువ వేసుకుందామండి. ఇంగువ వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి పెసరపప్పు కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఇదంతా చక్కగా కలుపుకున్న తర్వాత ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాము. మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. ఈలోగా కడాయి పెట్టుకుందాము. కడాయి వేడెక్కింది. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. ఈ నూనె అంతా మంచిగా స్ప్రెడ్ చేసుకుందామండి అంతను. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా నువ్వులు వేసుకుందాం. తినేటప్పుడు మనకి చక్కగా వేగి క్రంచీ క్రంచీగా బాగుంటుందన్నమాట. ఒక గరిట పిండి వేసుకుందామండి. వేసుకుని మొత్తం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఎర్రగా కాలుతుందనమాట. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసేసుకుందామండి. ఇంకొకటి కూడా వేసి చూద్దాం. చాలా easy అనమాట. ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు కూడా అప్పటికప్పుడు ఒక మంచి healthy recipe అనమాట. చాలా క్విక్గా అయిపోతుంది. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. టొమాటో చట్నీ కానివ్వండి, పల్లీ చట్నీ కానివ్వండి, అల్లం చట్నీ కూడా బాగుంటుంది దీనిలోకి. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని తీసుకుందాము. పైన మంచి క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, పైన వచ్చి బాగా కరకరలాడుతా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంది టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.